Man of masses N T R birthday celebrations already start అయిన సంగతి తెలిసిందే. రెండు రోజుల నుంచే యమదొంగ రీ రిలీజ్ అంటూ సందడి చేస్తున్నారు అభిమానులు. ఇక సెలబ్రిటీలు కూడా ఈ యమదొంగ రీ రిలీజ్ను చూస్తున్నారు. నాగవంశీ అయితే నిన్న రాత్రి షో చూసి థియేటర్లోనే బర్త్డేను సెలబ్రేట్ చేశాడు. ప్రస్తుతం ఎన్టీఆర్ బర్త్డే అంటూ ఫ్యాన్స్ చేస్తున్న హంగామాకు ట్విట్టర్ షేక్ అయిపోతుంది. నాగవంశీ, మెహర్ రమేష్ వంటి వారంతా కూడా ఎన్టీఆర్కు విషెస్ చెబుతూ ట్వీట్లు వేశారు. మెహర్ రమేష్ ట్వీట్ వేస్తూ మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్కు హ్యాపీ బర్త్డే. అగ్నిపర్వతం లాంటి యాక్టర్, ఎంతో టాలెంట్, ఇంకెంతో ప్యాషన్, అదిరిపోయే స్క్రీన్ ప్రజెన్స్ ఆయన సొంతం. ఆయన ఎప్పుడూ ఇలా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను అని ట్వీట్ వేశాడు. వీరి కాంబోలో శక్తి, కంత్రి వంటి అతిపెద్ద డిజాస్టర్లు వచ్చిన సంగతి తెలిసిందే. ఆ రెండు కూడా నిర్మాతల్ని కోలుకోలేని రేంజ్లో దెబ్బ కొట్టేశాయి. నా హీరో, నా మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్కు పుట్టినరోజు శుభాకాంక్షలు. ప్రతి ఏడాదిలానే ఈ ఏడాది కూడా ఎంతో సంతోషంగా ఉండాలి. ఇంకా అభిమానుల ప్రేమను ఇలానే ఎప్పటికీ పొందుతూ ఉండాలి. మరింత ఎత్తుకు ఎదుగుతూనే ఉండాలి. ఈసారి ఈ ఆగస్టులో ఇండియా షేక్ అవుద్ది. మన సినిమా స్టార్ట్ ఎప్పుడు అవుతుందా అని ఎదురుచూస్తున్నాను అని నాగవంశీ ట్వీట్ వేశాడు. ఇక ఎన్టీఆర్ బర్త్డే సందర్భంగా గోపీచంద్ మలినేని వంటి దర్శకులు కూడా స్పందించారు. టాలీవుడ్ దర్శక నిర్మాతలు, ప్రొడక్షన్ కంపెనీలు అన్నీ కూడా సోషల్ మీడియాలో పోస్టులు వేస్తున్నాయి. రామజోగయ్య శాస్త్రి, నటుడు, కమేడియన్ రఘు కూడా ట్విట్టర్ వేదికగా పోస్టు వేశారు. ఇక వార్ టూ అప్డేట్ కోసం మాత్రం ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నారు. మామూలుగా అయితే ఈరోజు ఎన్టీఆర్ నీల్ ప్రాజెక్టుకు సంబంధించిన అప్డేట్ కూడా రావాల్సిందే. ఇక ఈరోజు అంతా వార్ టూ ట్రెండ్ అవ్వాలన్న ఉద్దేశంతో నీల్ మూవీ అప్డేట్ను వాయిదా వేశారు.